మనకి జూన్ 4న ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినాయి. జూన్ 7వ తారీఖు నుండి మీరందరూ ఒక్కసారి గమనిస్తే, నేను ఇక్కడ ఏ ప్రోగ్రామ్ ఉన్నా, ఏ కార్యక్రమం అయినా అది మిస్ అవ్వకుండా 99% నేను అన్ని అటెండ్ అవ్వడానికే చూస్తున్నాను. ఏదన్నా నాకు అక్కడ వేరే మీటింగ్స్ లేదా సీఎం ఆఫీస్లో ఇక్కడ మన ప్రాజెక్టుల గురించి వర్కుల మీద అక్కడ పనుంటే తప్ప నా సమయం అంతా నేను ఇక్కడ దర్శి ప్రజలకే కేటాయిస్తున్నాను. నా మీద నాన్ లోకల్ అని విమర్శలు చేసినా, ఓడిపోయాక పక్కకి వెళ్తుంది, లేదా ఏదో పదవి కోసం ఆలోచిస్తున్నారు వీళ్ళు వెళ్ళిపో, ఇలా ఎన్ని చేసినా నాకు ఒక్కలే స్ఫూర్తి, మా యువ నాయకులు లోకేష్ గారు. ఆయన ఎట్లా అయితే ఒక కష్టమైన నియోజకవర్గంలో, ఆయన ఎక్స్-సీఎం గారి మనవడు, సీఎం గారి కొడుకు, ఆయన తలుచుకుంటే ఎక్కడైనా పోటీ చేయొచ్చు. కానీ ఎట్లయితే ఓడిపోయిన చోట మళ్ళీ అత్యధిక మెజారిటీతో అక్కడ గెలిచారో, కష్టపడి గెలిచారో, 5 ఏళ్లు ఎంత శ్రమించారో వారిని స్ఫూర్తిగా తీసుకొని దర్శి నియోజకవర్గం ఏమి ఆషామాషి నియోజకవర్గం కాదు. రాజకీయాల్లోకి ఏదో వచ్చామా అట్లా అనుకొని మేము రాలేదు. మాకు ఎంతో ఇష్టమైన వైద్య వృత్తిని పక్కన పెట్టి ఇంకా ఇక్కడే 30 ఏళ్ళు రాజకీయాలు చేయాలి అని గట్టి నిర్ణయం తీసుకొని, కష్టమైన నియోజకవర్గం, మనకి తక్కువ సమయం ఉంది అని అన్నీ తెలుసుకొని ఒకటి ప్రజాసేవ అని నిర్ణయం తీసుకొని వచ్చాము.